YCP హయాంలో తెచ్చిన రేషన్ పంపిణీ వాహనాల్ని ప్రభుత్వం రద్దు చేయడంపై డీలర్లు హర్షం వ్యక్తం చేశారు. ఇక ప్రజలు పనులు మానుకుని రేషన్ వాహనం కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదని, నెలలో పదిహేనవ తేదీలోగా లబ్ధిదారులు ఎప్పుడు వచ్చినా సరుకులు ఇస్తామంటున్న రేషన్ డీలర్లతో ETV ముఖాముఖి.
సివిల్ సప్లై శాఖ ద్వారా ప్రభుత్వం ప్రతి నెల కూడా రేషన్ డీలర్ వద్ద నుంచే ప్రజలకు బియ్యం అలాగే నిత్యావసర వస్తువులను పంపిణీ చేస్తూ ఉండేది. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటింటికి రేషన్ పేరుతో వాహనాలను ఏర్పాటు చేసి బియ్యాన్ని సరఫరా చేసేవాళ్ళు. దీనివల్ల ఆ రేషన్ బియ్యం అలాగే వస్తువులు పక్కదారి పట్టడంతో పాటు దీనికైనా ఈ బియ్యం కార్డుదారులకి ఏ మేరకు వెళ్తుందన్నది కూడా కొంత అనుమానాలు రేకెత్తాయి. ఈ వాహనాల మీద రేషన్ డీలర్లు ప్రారంభంలోనే వ్యతిరేకత వ్యక్తం చేశారు. అయినా అప్పటి ప్రభుత్వం స్పందించలేదు. ఇంటింటికి రేషన్ పంపించే వాహనాలను తొలగిస్తున్నట్లు కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇదే అంశం మీద మనతో మాట్లాడేందుకు రేషన్ డీలర్లు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
రాష్ట్రంలో ఉన్న కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డుదారులకు సంబంధించిన చాలా గొప్ప మంచి విషయం అండి. కారణం ఏంటంటే ఫస్ట్ రేషన్ డీలర్ అనేవాడు తర్వాత ముందు ప్రభుత్వం సరఫరా చేసే నిత్యావసర సరుకులు ఏదైతే బియ్యం, పందారు లాంటివి ఉన్నాయో అవి కార్డుదారులకు సక్రమంగా అందాలి. అందాలంటే ఎక్కడ అందుతాయి? అది త్రూ రేషన్ షాప్ ద్వారానే అందుతాయి. స్వతంత్రానికి ముందు పుట్టిన ఈ సివిల్ సప్లైస్ వ్యవస్థలో, ప్రజా పంపిణీ వ్యవస్థలో అప్పటి నుంచి ఇప్పటి వరకు డీలర్ ఎందుకు ఇలా నిలబడగలిగాడు? కార్డుదారులు సరుకులు అందుతాయి కాబట్టి. కానీ మన దేశంలో ఎక్కడా లేని విధంగా గత ప్రభుత్వం డోర్ డెలివరీ వ్యవస్థను తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసింది. మేము ఆ రోజు చెప్పాం, సార్ ఇది సక్సెస్ అవ్వదు, ప్రజలు ఇబ్బంది పడతారు అని అడిగాం. కానీ మా మాట పట్టించుకోకుండా వెహికల్స్ పెట్టారు. అదే డోర్ డెలివరీ అలా పోయి స్ట్రీట్ డెలివరీ లేదంటే విలేజ్ డెలివరీ లాగా అయిపోయింది. ఇందులో ప్రధానమైన లోపం ఏంటంటే కార్డుదారుల ఇబ్బంది. వెహికల్ వస్తే ఆ రోడ్డు చివర ఎక్కడ పెడతారు, ఆ రోడ్డుకు వచ్చి అందులో వచ్చి లైన్లో నిలబడాలి, లేదా ఆ బండి వెళ్ళిపోతే రేషన్ ఎక్కడ పొందాలో ఆప్షన్ లేదు. అదే రేషన్ షాప్ అనుకోండి, నెలలో పదిహేను రోజుల పాటు ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు టు ఎనిమిది, అవసరమైతే మధ్యాహ్నం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు ఎక్స్ట్రా పనిచేసి సరుకులు ఇచ్చేవాళ్ళం. కార్డుదారుడికి ఆప్షన్ ఉండేది అనమాట. పదిహేను రోజులు తను కుదిరినప్పుడు వచ్చి తీసుకెళ్ళేవాడు. అదే వెహికల్ వస్తే, డోర్ డెలివరీ వస్తే ఆ వెహికల్ వచ్చిన అరగంటలోనే అక్కడ ఉండాలి, లేదంటే ఆ నెలకు ఆ బియ్యం పోయినట్టే. మేము సరుకు తీసుకొచ్చి ఎండీ ఆపరేటర్ ఫ్రీగా ఇస్తే అతను తీసుకెళ్లి కార్డుదారులకు అమ్మి ఆ డబ్బులు తీసుకెళ్లి జలసాలుగా వాడుకోవడం లేదా డ్వాక్రాలు కట్టుకోవడం ఏది చేసి మాకు ఇబ్బంది పెట్టేవాడు. ఈ ఘోష నాలుగు సంవత్సరాల నుంచి చెప్తున్నాం సార్. ఈ రోజు ఈ ఈ పాస్ మిషన్ మా చేతికి రావడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. కార్డుదారులు కూడా చాలా హ్యాపీగా మా దగ్గర వచ్చి సరుకులు తీసుకోవచ్చు. ప్రజలకు ఆమోదయోగ్యమైన కర్ర రీతిలో మేము నిర్ణయం తీసుకుంటాం. రేషన్ డీలర్ ప్రయోజనాల తర్వాత అని చెప్పారండి. దానికి తగ్గట్టుగానే అధికారంలోకి వచ్చారు. వచ్చిన ఈ తొమ్మిది పది నెలల్లో గ్రామ స్థాయి నుంచి అర్బన్ స్థాయి వరకు అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి ఒపీనియన్స్ తీసుకున్నారు. సివిల్ సప్లైస్లో డెబ్బై నాలుగు శాతం ప్రజలు సంతృప్తిగా ఉన్నారని చెప్పారు. మేము ఎంత కృషి చేయకపోతే కార్డుదారులకు అలా సరుకులు అందుతాయి.
ఇప్పుడు ఈ గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ వాహనాలకి ఇప్పుడు గతంలో మీరు కార్డుదారుకి నేరుగా ఆ సరుకులు అందించేవాళ్ళు. దానికి దీనికి తేడా ఏంటి?
తేడా ఏంటంటే కార్డుదారులు ఈ ఒకటి నుంచి పదిహేనవ తారీఖు లోపు అతనికి నచ్చిన టైంలో నచ్చిన విధంగా వచ్చి తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు వెహికల్స్ పెట్టిన పెట్టినాక ఆ వెహికల్స్ పలానా రోజు వస్తుందంటే ఆ రోజు పని మానుకుని ఉండాల్సి వచ్చేది. దానివల్ల బాగా పబ్లిక్ సఫర్ అయ్యారు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉండదు. ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు టెన్షన్గా మేము గవర్నమెంట్కి నిర్దేశించిన టైం ప్రకారం మేము ప్రజలకి సర్వీస్ చేస్తాం.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుందండి ఈ క్యాబినెట్లో ఈ నిర్ణయం తీసుకుంది, ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా చాలా ఆనందంగా ఉంది. Thanks to C M sir.
మొత్తంగా ఈ వాహనాలకు సంబంధించి ప్రారంభంలోనే తాము అనేక సందేహాలను అలాగే అనుమానాలను వ్యక్తం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని గత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ మొబైల్ బియ్యం వాహనాల ద్వారా జరుగుతున్న అక్రమాలకు సంబంధించి ప్రభుత్వం చర్యలు తీసుకున్న నేపథ్యంలో ఆ వాహనాలను తొలగించడం పట్ల రేషన్ డీలర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కార్డుదారుడు ఎప్పుడైనా సరే తమ వద్దకు వచ్చి ప్రభుత్వం నిర్దేశించిన బియ్యము అలాగే సరుకులను తీసుకెళ్లవచ్చు. వారికి మెరుగైన సేవలు అందించేందుకు తాము మరింత కృషి చేస్తామంటూ కూడా రేషన్ డీలర్లు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV న్యూస్, విజయవాడ.